అయితేనేమి, ఒక రాజకీయ రంగంలో అయితేనేమి, ఆనాడు ఎన్డీఎఫ్ చైర్మన్గా ఉంటూ ఎన్నో విప్లవాత్మకమైన అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత కూడా ఇక్కడ ఓడినా సరే దేశంలోనే ఎన్నో లక్షల కోట్ల మంది రైతులకు ఆయన ఎన్డీఎఫ్ ద్వారా రుణమాఫీ చేయి చేయించడం జరిగింది. అలాగే మండలాల ఏర్పాటు, అంతవరకు దూరంగా ఉన్న అధికారాన్ని కొన్ని మైళ్ళ తరబడి పడుగు వెళ్ళి పడుగాపులు కాయాల్సిన ప్రజలకి ప్రజల వద్దకు పాలనంటూ ఆ రోజు మూడు వందల ముప్పై తాలూకాల్ని ఒక వెయ్యి వంద మండలాలుగా విభజించి ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇక్కడ తెలంగాణలో అప్పుడు ఏదైతే సిక్స్ జియోని తీసుకొచ్చి స్థానికులకి వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళైతే ఆ ప్రాంతంలోనే వాళ్ళు ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే ఇక్కడ వెనకబడిన తరగతులు ఎవరికైతే అధికారంగా దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయూతనిచ్చి వాళ్ళని సగౌరవంగా తీసుకొచ్చి మైనారిటీలు కావచ్చు, లేకపోతే వెనకబడిన తరగతులు, బడు బలు బడుగు బలహీన వర్గాలు, దాడిత పీడిత కులాలు అయితేనేమి వాళ్ళందరినీ తీసుకొచ్చి అధికార పీఠం మీద మీద కూర్చోబెట్టి వాళ్ళని గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇంకా ఎంతో ఉంది, మనం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఏ ముందు మనం మన పార్టీని మనం బలపరుచుకుని ఆయన ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ మన వేళ మన మీద వెదజల్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ ఎన్టీఆర్ ఎన్టీఆర్ जब तक चांद और सूरज रहेगा, जब तक चांद और सूरज रहेगा, जब तक चांद और सूरज रहेगा।
కథానాయకుడుగా ఉంటూ చలనచిత్ర సీమలో ఉంటూ ఎన్నెన్నో సేవలు అందించాడు ప్రజలకి. సినీ నాయకుడిగా ఉంటూ అలాగే కథానాయకుడు ఉంటూ మన తర్వాత వారు మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి బహుమతానికి పెరుగుతానని అన్యాయం జరుగుతానని నేను తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ రాజకీయ పార్టీ స్థాపించిన నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు. వారు ప్రవేశపెట్టి పెట్టిన సంక్షేమ పథకాలు ఒకటా రెండు ఒకటా రెండా ఎన్నో అనేకం పెట్టాడు ఆయన. ఇవాటి కూడా వాళ్ళు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు యావత్ యావత్ భారతదేశం అంతటా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. వారు సంక్షేమ పథక పథకాలకి ప్రధానాయకుడు మన అన్న ఎన్టీఆర్. అలాగే అన్నదానకం మించిన దానం పాటించాడు ఆయన. తిరుమల తిరుపతి దేవస్థానంపై కొండపై అన్నదానం కార్యక్రమం ఉంటే బాగుంటుందని నమ్మి ఆయన అన్నదాన కార్యక్రమం ఉచితంగా ప్రవేశపెట్టి ప్రారంభించి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు.
పైకి అంటే మొత్తం పైకి కాదే.
ఇవాటి కూడా వారి ఎన్నో ఎంతో మంది లక్షలాది కోట్లాది ప్రజలు అన్నదాన ఆస్వాదించి వారి ఆశీస్సులు పొందుతున్నాం. మరి అలాగే తెలుగు భాష కూడా ఎంతో ప్రాతినిధ్యించిన ఏకైక నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు.
సైడ్ పో బాబు, బాబు సైడ్కి వెళ్ళి పెట్టు.
ప్రతి ప్రభుత్వ కార్యాలయ పటాలపై, ప్రభుత్వ వాహనాలపై తెలుగు సువర్ణ అక్షరాలతో ఉండాలని చేపట్టిన మన ఎన్టీఆర్. ఇలాగా వారు వారి గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నాకు కాలం జరుగుతుంది, చాలా సరిపోదు.
గట్నించి పోవే.
ఇక్కడ అలాగే ఎన్టీఆర్ రసూల్పుర ఇక్కడ సిపి రాజశేఖర్ గారు, నాన్నగారు స్వర్గీయ స్వర్గీయ అయిన తర్వాత అప్పటి నుంచి ప్రతి సంవత్సరం రెండు రెండు సార్లు వర్ధంతి కానీ జయంతి కానీ ఎన్టీఆర్ అమరజ్యోతి ర్యాలీ ఇక్కడి నుంచి ఘాట్ వెళ్తారు.
అరే.
వారు కాలం చేసే సిపి రాజశేఖర్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు, వారు కాలం చేసిన తర్వాత వారి కుటుంబ సభ్యులు కంటిన్యూ చేస్తున్న వారందరికీ, అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న నమస్కారం. అలాగే జై ఎన్టీఆర్.